Praise the Lord. ఆదరణ కలిగించే దేవుని మాట. ద్వితీయోపదేశ కాండం 10వ అధ్యాయము 21వ వచనము. ఆయనే నీ కీర్తనీయుడు. నీవు కన్నులారా చూచుచుండగా ఆ గొప్ప కార్యములను చేసిన, నీ కొరకు చేసిన దేవుడు ఆయనే. మరి ప్రభువు అనేక కార్యాలు మన జీవితంలో చేస్తున్నప్పటికీ కొన్ని సమయాలలో మన కష్టము, బాధ కలిగినప్పుడు అంటాం, దేవుడు నాకేమీ చేయలేదు, దేవుడు నాకు ఏమీ సమాధానం చెప్పట్లేదు అని మనము ఈజీగా అనేస్తుంటాము. ఒక్కసారి మీరు ఆలోచించండి, దేవుడు మీ జీవితంలో ఎన్ని కార్యాలు చేశాడు, నీ కుటుంబంలో, మరి నీ బిడ్డల విషయంలో ఎన్ని కార్యాలు చేసి ఉన్నాడు. అయినప్పటికీ మనకు ఆ తృప్తి కలగదు, ఆశ తీరదు. ఎమ్మటే వెంటనే నిందిస్తూనే ఉంటాం దేవుణ్ణి కదా, ఏమీ చేయలేదు అని నిరుత్సాహపడుతుంటాం. ఎన్ని కార్యాలు చేశాడండి ఆయన. ఈరోజు నువ్వు బ్రతికి ఉన్నావంటే ఎంత గొప్ప కార్యం. కరోనాలో చాలామంది చనిపోయినారు, దేవుడు నిన్ను బ్రతికింప చేసుకున్నాడు. అది కరోనా నీ దగ్గరికి కూడా రానికుండా చేసిన దేవుడు నీ ఎడల ఎన్ని కార్యాలు చేసి ఉన్నాడో ఒక్కసారి మీరు గుర్తుకు తెచ్చుకోండి. దేవుడు నీ ఎడల గొప్ప కార్యాలు చేయగల సమర్థుడైన దేవుడు నీ పక్షాన ఉన్నాడని మర్చిపోకండి. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, యేసయ్యా, నీకు వందనం చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. నీవే కీర్తనీయుడైన దేవుడు తండ్రి, పూజనీయుడైన దేవుడు తండ్రి ప్రభా. మీరు మా పక్షమున ఉండి కార్యాలు జరిగిస్తున్న దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్న. మా కన్నులకు చూసు విధంగా నీ గొప్ప కార్యము మా ఎడల మా కోసం మీరు చేసిన తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. నీకే సమస్త మహిమ ఘనత ప్రభావాలు కలుగును గాక తండ్రి ప్రభా. మీరే మా ఎడల కార్యములు జరిగించి నీ నామాన్ని మహిమ తెచ్చుకోమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. Shalom.